Welcome to Crazy Bhanu vlogs. Hi అండి అందరికీ. మేము హైదరాబాద్లో ఉన్న వెజిటేబుల్ మార్కెట్కి అయితే వచ్చాము. మా చెల్లి నేను. మా చెల్లి వాళ్ళు ఉంటున్న ఇంటి దగ్గరేనండి, వాకింగ్ డిస్టెన్స్ ఇది. వెళ్ళామన్నమాట. ఈరోజు శనివారం. శనివారం శనివారం ఉంటుందంటండి ఇక్కడ సంత అనే అంటున్నారు, మార్కెట్ అంటారంట. శనివారానికి సరిపడా మొత్తం తీసుకురావడానికి మళ్ళీ వెళ్తున్నాం అన్నమాట. మళ్ళీ ఏదైనా లేదు తీసుకోకపోతే మళ్ళీ వచ్చే శనివారమే ఉంటుందంట. మళ్ళీ బయటకు వెళ్ళి తీసుకోవాలంటే చాలా రేట్లు ఉంటాయంట. మా చెల్లి ప్రతిసారి కూరగాయలు వాళ్ళ దగ్గరే తీసుకునిద్దంటండి. బాగున్నాయి, కొంచెం అటు ఇటుగా చూసిస్తారంట వాళ్ళు. ఆనియన్స్ ఇక్కడ ఉన్నాయి తీసుకుందాం రా అంటే, లేదు నేను ఒక తాత దగ్గర తీసుకుంటాను, ఇంకా వేరే వాళ్ళ దగ్గర తీసుకోను అని చెప్పేసి తీసుకెళ్తుందనమాట. ఇదిగోండి ఈ తాతే అటు ఇటుగా ఇస్తారనమాట. ఇటు అడుగుతున్నారండి తెలంగాణ సైడ్ వాళ్ళు కూడా, కొంచెం చూసి ఇవ్వండి, రేట్లు ఎక్కువ ఏంటి, అంతేంటి ఇంతేంటి అని. మేము ఆంధ్ర సైడ్ కదా, ఏమైనా అంటారేమో అని అడగట్లేదు తొందరగా. తిని చూడండి, మ్యాంగోస్ అసలు భలే పెట్టింది అమ్మడానికి. ఇలా ఉంటుందంటండి సంత అనేది మొత్తం. వీడియో ఇంకా తీయలేదు, సగమే తీశాను. ఇంకా మేము ఫ్రూట్స్, మ్యాంగోస్, ఇంకా వెజిటేబుల్స్ చాలా తీసుకున్నాము. ఇంకా లగేజీ వచ్చేసి బరువు ఎక్కువ ఎక్కువ ఉంది, అందుకనేసి ఇంకా వీడియో ఎక్కువ లెంత్ తీయలేదన్నమాట. ఇక్కడ క్యారెట్ తీసుకుందామని వచ్చామండి. పక్కన ఏదో ఫ్రూటో మరి వెజిటేబులో తెలియదు నాకు, ఇప్పుడే చూడ్డం నేను ఫస్ట్ టైం అనమాట. మీకు తెలిస్తే కామెంట్ చేయండి కంపల్సరీగా. అసలు దీన్ని ఏమంటారో, మరి కూరలో వండుకుంటారో అలానే తినేస్తారో తెలియదు. ఈ ఫ్రూట్ తీసుకున్నామండి, భలే ఉంది, తీయ తీయగా పుల్ల పుల్లగా. ఆ కుక్క చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. ఈ ఆంటీ కూడా శనివారం ఒక్కరోజే వేస్తారంట సమోసాను మిర్చి, చాలా సూపర్గా ఉందండి టేస్ట్. మీరు ఎప్పుడన్నా సంతకొస్తే ఇక్కడ సమోసాలు తినండి, అసలు చాలా బాగున్నాయి. నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. Thanks for watching అండి. సమోసా మిర్చి అయితే స అసలు భలే ఉన్నాయండి టేస్ట్ మాత్రం. ఇదిగోండి సమోసా బజ్జీ, ఇక్కడ మిర్చి అంటారంట. Thanks for watching అండి. Subscribe to my channel, please support.